నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ ఈ వీడియోలో నా వ్యాపారం వల్ల రోజు నేను ఎంత సంపాదిస్తున్నాను అనే విషయాన్ని నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ముందు వీడియోస్లో నా వ్యాపారం ఎక్కడ పెడుతున్నాను, నా పిల్లల్ని ఇంటిని నేను ఎలా చూసుకుంటున్నాను, ఇవన్నీ పనులు ఉన్నా కూడా ఎలా నేను క్రమం తప్పకుండా నేను ఒక్కదాన్నే చూసుకోగలుగుతున్నాను, ఇలా కొన్ని విషయాలు ముందు వీడియోస్లో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. అయితే అదృష్టం ఎవరికైనా ఒక్కసారి తలుపు తడుతుందంట, అప్పుడు మనం తీయకపోతే ప్రతిసారి రాదు అంటారు కదా. నా పరిస్థితి అలానే ఉంది. అయితే నేను పదిహేను సంవత్సరాలకు ముందు వ్యాపారం స్టార్ట్ చేశాను అని చెప్పాను కదా. నేను టిఫినే చాలా రకాలుగా వేశాను, చాలా సార్లుగా కూడా వేశానండి. అయితే ఎన్నిసార్లు నేను టిఫిన్ పెట్టినా కూడా నేను ఉదయం అట్టు ఇడ్లీ ఇలా అయితే నేను ఒకసారి దాదాపుగా రెండున్నర సంవత్సరాల పాటు నేను చేశానండి ఆ వర్క్. అప్పుడు నాకు మార్కెట్ దగ్గరలోనే ఉండేది, కూరగాయల మార్కెట్. అక్కడి నుంచి ముఠా పని వాళ్ళు, మా ఇంటి దగ్గర వాళ్ళు, రకరకాల ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ఇలా చాలామంది నాకు కస్టమర్స్ అయితే వచ్చేవాళ్ళు. అప్పుడే నా బిజినెస్ చాలా బాగుందండి. ఆ టైంలో కనుక నేను సంపాదించిందంతా వెనకేస్తే దాదాపుగా ఇప్పుడు నా దగ్గర పది లక్షలకు పైనే ఉండేటివి. కానీ అప్పుడు నేను ఎందుకు వెనకేయలేకపోయానో చెప్తాను అది కూడా. బహుశా ఈ వీడియో మా వారు చూస్తే కాస్త కోప్పడతారేమో అని నాకు సందేహంగా కూడా ఉంది. అయితే మాలాగా ఈ తప్పు చేయకుండా కొంత ఎంతో కొంతమంది అయినా సరే కొంచెం జాగ్రత్త పడతారు అని కూడా నా మనసులో ఉంది కాబట్టి చెప్తున్నాను. మా వారు కాస్త ఖర్చు ఎక్కువ చేస్తారు. ఆ టైంలో మనం సేవ్ చేసుకోవాలి, మనకు పిల్లలు ఉన్నారు, ముందల ముందల మనకి ఎలాగో చదువులేదు కాబట్టి వాళ్ళనైనా చదివించుకోవాలి, మంచి స్థాయికి తీసుకురావాలి. ఇలా ముందు చూపు మా వారికి ఉండేది కాదు. ఇప్పుడున్న జాగ్రత్త అప్పుడుంటే మేము ఇంకో రకంగా ఉండేవాళ్ళం తెలుసా. నాకు ఎప్పటి నుంచి నాకు బాధ్యత ఉంటూనే ఉంటుందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి కాస్త బాధ్యత ముందు చూపు ఉంటుంది కదా, కానీ అందరి మగవాళ్ళకి ఉండకపోవచ్చు. మా వారికి కూడా అంత ముందు చూపు ఉండదన్నమాట. కొంచెం మా వారు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఆ టైంలో ఆయన సంపాదనే కాక నా సంపాదన కూడా ఆయన ఎక్కువగా ఖర్చు చేశారు. అయితే అప్పుడు నేను ఎందుకు అదుపు చేయలేకపోయానంటే, మగవాళ్ళు ఖచ్చితంగా కావాలి డబ్బు అంటే కొంతమంది తట్టుకోలేరండి, ఇవ్వాల్సిందే. అలాగే నా పరిస్థితి అలా ఉండేది.
మా నాన్న వాళ్ళ సపోర్ట్ తీసుకుందామంటే ఆయన సర్లేమ్మా నువ్వు చేసుకుంటున్నావు కదా, వదిలేసేయి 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 అని అనడం మూలంగా నాకు మా పుట్టింట్లో కొంచెం సపోర్ట్ తక్కువ ఈ విషయంలో. అందుకని మా వారు చెప్పిన ప్రతిదానికి నేను తలకాయ ఊపి ఎందుకులే గొడవ, పోనీదే ఆయనే చూసుకుంటాడు అని అప్పుడు నేను కాస్త అశ్రద్ధ చేశాను. అశ్రద్ధే కాదు, అశ్రద్ధ అన్నారు దాన్ని, ఏం చేయలేక ఇచ్చేశాను అనాలి ఒక మాటతో చెప్పాలంటే. అలా నాకు దాదాపుగా పది లక్షల రూపాయల పైనే నా కష్టార్జితం మేము ఇంట్లో వాడుకోగా ఇప్పటి నాకు ఉండి తీరాలి అసలు ఆ డబ్బు అయితే. కానీ లేదు, అప్పుడు ఉంది నాకు పిల్లల్ని చదివించుకోవాలని ఉంది. కాకపోతే చిన్నపిల్లలు కదా, అప్పుడు ఖర్చు తక్కువే, సంపాదన కాస్త మిగిలేటిది. ఇప్పుడు అప్పుడున్నంత సంపాదన ఇప్పుడు లేదు. కానీ ఇప్పుడు ఖర్చులు పెరిగిపోయినాయి, పిల్లలు పెరిగారు, వంట పెరిగింది, ఖర్చు పెరిగింది, చదువులు కూడా పెరిగినాయి. ఇలా ఇన్ని రకాలుగా మన సంపాదన తక్కువైంది, ఖర్చు ఏమో ఎక్కువైపోయింది. నేను ముందు చెప్పినట్లుగా అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది అంటారు కదా, ఆ విధంగా అప్పుడు నా వ్యాపారం చాలా బాగుంది. ఇప్పుడు ఆ వ్యాపారం ఉంటే ఇంకా బాగుంటుంది. నేను చిన్న బిజినెస్ అయినా సరే అంత సంపాదించానంటే టిఫిన్ పని బాగా కలిసి వస్తే బాగా సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారండి. చిన్న టిఫిన్ బండి అయినా కూడా అప్పట్లో నాకు ఎనిమిది తొమ్మిది వందలు ప్రతిరోజు మిగిలేటివి, అన్ని ఖర్చులు పోను. ఇప్పుడు సంపాదన అంతంత మాత్రంగా ఉంది, అంటే అమ్మకం డబ్బులే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు రావడానికి కష్టంగా ఉంది ఇప్పుడు వ్యాపారం అయితే. కొంతమంది కామెంట్ చేశారు, నీ సంపాదన ఎంత అక్క, ఎంత వస్తున్నాయి నీ టిఫిన్ బండి మీద అని చెప్పి. ఇప్పుడు నేనేం చెప్పలేనండి, పెద్దగా నాకు వచ్చిందేమీ లేదు. అప్పుడు వచ్చినంత ఇప్పుడు వస్తే ఇంకో రకంగా ఉండేవాళ్ళమేమో మేము. అయితే నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను నా సబ్స్క్రైబర్స్కి, నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి, మన చేతిలో ఉన్న రూపాయిని పోగొట్టుకుంటే ఇంకొకళ్ళ దగ్గర నుంచి మనకి రావడానికి చాలా సమయం పడుతుందండి. దాన్ని మనం అడగడానికి మనల్ని మనం చాలా తగ్గించుకొని ఎంత అవమానం పొంది అప్పు అడగాల్సి వస్తుంది. అప్పు ఇచ్చేవాడు ఒక పదివేలు కావాలంటే వెంటనే ఇచ్చేయడండి. ఏంటి నీకు అవసరం అలాగా మన ప్రతి మన విషయాలన్నీ చెప్తే కానీ ఇవ్వడు. అలా చెప్పడానికి మనకి ఎలాగో అప్పు కావాలి కాబట్టి అవన్నీ చెప్పే మనం తీసుకుంటాము. ఒకవేళ టైంకి డబ్బులు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆ రోజు నువ్వు ఇలా అని చెప్పి తీసుకున్నావు కదా, మరి అవసరం తీరిన తర్వాత ఇప్పుడు ఇవ్వడానికి ఏమైంది, ఇలా మనం అప్పు తీసుకున్న స్టార్టింగ్ రోజును ఏ మాటలైతే వాడతామో ఇచ్చే రోజున అదే మాటలు వాడి మన దగ్గర నిలబెట్టి వసూలు చేస్తారు కదా అప్పు ఇచ్చేవాళ్ళు. అలా ఉంటుందన్నమాట. చేతిలో ఉన్న రూపాయిని చేజార్చుకొని ఇవాళ నా పిల్లల్ని చదివించుకోవడానికి గుండెల్లో గుబులుగా ఉంది. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కదా మాకు, ముగ్గురిని చదివించుకోవాలని మనసులో ఉంది, కానీ దానికి తగ్గ సంపాదన కూడా లేదు.
ముందు ముందు రోజుల్లో ఇవ్వాలి దేవుడు అని చెప్పి నేను ఆశిస్తూ ఉంటాను. అయితే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కారణం కూడా ఇదేనండి. నా వ్యాపారం, నా భర్త సంపాదన, ప్లస్ దాంతోపాటు యూట్యూబ్ నుంచి వచ్చే మనీ కూడా. ఇది నా కుటుంబానికి, నా పిల్లల చదువుకి ఉపయోగపడితే చాలు అని నేను సంవత్సరన్నర క్రితం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్నో అవమానాలు పొందాను, వెటకారాలు పొందాను. నన్ను చూసి నవ్వుకుంటున్నారు, ఇప్పటికీ నవ్వుతున్నారు, పర్వాలేదు. సక్సెస్ ఇప్పుడు మనం పుట్టగానే ఏం నడవు, లేకపోతే పరిగెత్తము. సక్సెస్ అనేది నిదానంగా స్టార్ట్ అయిద్దని నేను నమ్ముతాను. కాబట్టి ప్రతిరోజు ఏం చేయాలా అని ఆలోచిస్తూనే ఉంటాను. నా కోసం, నా పిల్లల కోసం పోరాడుతూనే ఉంటాను. నేను అలా ఉంటాను. కానీ సక్సెస్ అనేది దేవుడి ఇవ్వాలంతే, మనకంటూ ఒక రోజు వస్తుందని మాత్రం నేను ఆశిస్తున్నాను. ఆ రోజు వచ్చేంత వరకు నేను కష్టపడుతూనే ఉంటాను. ఆ దేవుడు నాకు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడని నేను వెయిట్ చేస్తున్నాను. సరేనండి, ఇప్పుడు సంపాదన నేను చెప్పలేను, పెద్దగా ఏం రావడం లేదు. ఇంటి ఖర్చులకు మాత్రం సరిపోతుంది. మా వారి సంపాదన, మిగిలిన ఖర్చులు ఉంటాయి కదా, ఈ డ్వాక్రా ఇవన్నీ కట్టుకోవాల్సినవి, పిల్లల ఫీజులు, అలా నెల మొత్తం పోగు చేసి అలా కడుతూనే ఉంటామన్నమాట. ఇవాళైతే మటన్ కర్రీతో నా పిల్లలకి, నా భర్తకి వండి పెట్టాను. ఈ సండే రోజున మీరు ఇంట్లో ఏం వంట చేసుకున్నారో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. సబ్స్క్రైబ్.